నమ్మా కన్ను.
Nobody knows in Telugu, sir.
Nobody knows. ఏనా గుడ్ డాడీ గుడ్ డాడీ అన్నారు, but is a very bad daddy Sathyaraj garu. So sir, so happy to see you. And அந்த அந்த லுங்கி அப்படி போட்டு வச்சிங்க பாருங்க, வேற level. Super super sir. And director గారు కూడా sir, really that's hats off. మీరు తెలుగు నేర్చుకొని మరీ మీరు ఈ సినిమా తీశారంటే రియల్లీ హ్యాట్స్ ఆఫ్ సార్. ఇది చాలా మంది నేర్చుకోవాల్సిన విషయం and it's it's not easy and really hats off. తెలుగు వచ్చిన వాళ్ళే డైలాగులు తెలుగు చదవకుండా సెట్కి వెళ్ళిపోయే రోజులు ఇది. కాకపోతే మీరు రాని తెలుగుని నేర్చుకొని వచ్చారంటే really great sir. And thank you. And అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారికి, ఆర్ఆర్ చాలా బాగుంది. ఇంకెవరైనా మర్చిపోతే I'm sorry. హీరోయిన్స్కి, ప్రతి ఒక్కరి టీమ్ మెంబర్స్, కెమెరామెన్ గారికి ఆల్ the very best. ఈ సినిమా గొప్ప గొప్ప విజయం అవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే బ్లాక్ హార్స్ వైట్ హార్స్ అని ఉంది, అందుకే తెలియక నేను బ్లాక్ అండ్ వైట్లో వచ్చాను ఈరోజు. నేను చూసి ఇదేంట్రా బ్లాక్ హార్స్ వైట్ హార్స్ నా జీవితం లాగుంది ఏంటి అనుకుని ఇప్పుడు ఎందుకు ఆ topic. Anyways, all the very best and wishing you wonderful super duper success. Thank you, thank you.